భారతీయ జనతా పార్టీ బడంగ్ పేట్ కార్పొరేషన్ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నాదర్గుల్లోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సభ్యత్వ నమోదు వర్క్ షాప్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకుని ముందుకు వెళ్లాలని చెరుకుపల్లి వెంకటరెడ్డి సూచించారు. బడంగ్ పేట్ కార్పొరేషన్లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికంగా అరవై శాతం ఓట్లు సాధించడం జరిగిందని వెంకటరెడ్డి తెలిపారు. ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఓ ఇష్టి ఒక విశిష్టమైన దేశంగా ప్రధాని నరేంద్ర మోడీ పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారని అన్నారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని వెంకటరెడ్డి పేర్కొన్నారు. బడంగ్పేట్ కార్పొరేషన్లో యాభై వేల సభ్యత్వం నమోదును టార్గెట్గా పెట్టుకున్నామని రాష్ట్ర నాయకులు బోసుపల్లి ప్రతాప్ అన్నారు. కార్యకర్తలు, నాయకులు సమన్వయంతో పనిచేసి బీజేపీ సభ్యత్వం చేయించేలా కృషి చేయాలని సూచించారు. ప్రపంచంలోనే అత్యధిక సభ్యులు కలిగి ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని పేర్కొన్నారు.
భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు ఇరవై ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా బడంగ్పేట్ కార్పొరేషన్లో ఈరోజు వర్క్షాప్ కార్యశాలను నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ పెద్దలు రాష్ట్ర నాయకులు బోసుపల్లి ప్రతాపన్న గారు విచ్చేశారు. నియోజకవర్గం ఇన్ఛార్జి అందెల శ్రీరాములు యాదవ్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర జిల్లా నాయకులు, కార్పొరేషన్ నాయకులు, కార్పొరేటర్లు, ముఖ్యమైన బూత్ కమిటీ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు అందరికీ కూడా భవిష్యత్తు కార్యాచరణ మీద ఈరోజు వాళ్లకు మార్గదర్శకం చేయడం జరిగింది. గడిచిన ఎన్నికల్లో ఎట్లయితే బడంగ్పేట్ కార్పొరేషన్ మొత్తం కాషాయమయం అయిందో, అత్యధికంగా అరవై శాతం ఓట్లు బడంగ్పేట్ కార్పొరేషన్లో సాధించిన సందర్భంగా ఈరోజు బడంగ్పేట్ కార్పొరేషన్లో అన్ని కాలనీలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు వస్తున్నాడు. ఎందుకు అంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్ని రంగాలను ఎట్లయితే అభివృద్ధి చేసుకుంటూ వస్తుంటూ ప్రపంచంలోనే భారతదేశానికి ఒక విశిష్టమైన స్థానాన్ని తీసుకొచ్చే దిశగా వికసిత్ భారత్ అనే ఒక సంకల్పాన్ని, ఒక లక్ష్యాన్ని తీసుకొని ముందుకు పోతుంది. కాబట్టి అటువంటి భారతీయ జనతా పార్టీలో మేము సైతం సభ్యులం చేరుతాము. మేము కూడా భారతీయ జనతా పార్టీ చేయడానికి ప్రజలు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు.
ఇందులో భారతీయ జనతా పార్టీ సఫలీకృతం అవుతుంది. రంగారెడ్డి జిల్లాలోనే బడంగ్పేట్ కార్పొరేషన్ అత్యధికంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేసి ఒక బలీయమైన శక్తిగా ఎదుగుతుందంటే నమ్మకాన్ని, ఒక దృఢమైన విశ్వాసాన్ని నేను వ్యక్తపరుస్తూ బడంగ్పేట్ కార్పొరేషన్ ప్రజలకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీని హక్కున చేర్చుకొని మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు కావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. భారత్ మాతాకి జై.
అనవాయితీగా వచ్చే సభ్యత్వము ఈ ఈ నెల మన కార్యశాలలు అన్ని జిల్లాల్లో కూడా పూర్తయినాయి. వర్క్షాప్లల్లో ప్రతి కార్యకర్త కూడా పని అప్పగించడం జరిగింది. సభ్యత్వాన్ని ప్రపంచ దేశాలలోనే ఏ దేశంలో లేని విధంగా అత్యధికంగా మన దేశంలో భారతీయ జనతా పార్టీకి కోట్ల పదకొండు కోట్ల సభ్యత్వం గతంలో ఉన్నది. దాన్ని ఇప్పుడు రెట్టింపు చేసి దేశంలో సభ్యత్వం ఇతర పార్టీలకు సభ్యత్వం దొరకని విధంగా మన పార్టీ సభ్యత్వం ముందుంటుంది. దాంతోపాటు బడంగ్పేట్ ఏదైతే కార్పొరేషన్ ఉందో, రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ తెలంగాణలోనే అత్యధికంగా పెద్ద కార్పొరేషను. ఒక యాభై వేల టార్గెట్ పెట్టుకున్నాం. యాభై వేల లక్ష్యంతో ఇక్కడ సభ్యత్వం తీసుకొని దేశంలోనే మన తెలంగాణలోనే ప్రథమ ప్రథమ స్థానంలో నిలబెట్టే విధంగా కార్యకర్తలందరూ కృషి చేస్తారు. ఆ దిశగా పనిచేస్తాము. ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ పార్టీలలో ఈరోజు మోడీ గారు ప్రపంచ దేశాలనే ఒక ఉన్నతమైన వ్యక్తిగా, ఒక ఆదర్శమైన ప్రధానమంత్రిగా రావడం మన అందరి అదృష్టం. ఆ దిశగా మనము సభ్యత్వం ముందుకు తీసుకెళ్ళి ముందు సభ్యత్వాన్ని అత్యధికంగా చేపించి బడంగ్పేటను ప్రథమ స్థానం నిలబెట్టడానికి కావాల్సిన ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా కృషి చేయాలని మనం చేస్తున్నాం. జై హింద్, జై భారత్.